అమ్మా.
మనం వచ్చి చాలాసేపు అయింది.
అవునమ్మా.
చక్కని వాయిద్య సహకారం గురువు గారులందరికీ నమస్కారం చేసుకుని వెళ్దాం.
నమస్కారం గురువు గారు. పాపం బాగా
పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. ఆనందం అనురాగం, ఆనందం అనురాగం, ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. ఎల్లి విరిసిన జీవిత నౌక పయనించేదే సంసారం. పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. జీవిత పయనములో ఒడుదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని. జీవిత పయనములో ఒడుదుడుకులు రాని, జీవనయానములో కలతలెన్నో కలుగని. పతి పద సేవనయే సతి సౌభాగ్యమని, పతి పద సేవనయే సతి సౌభాగ్యమని. తలచిన వనితల జీవితాన, తలచిన వనితల జీవితాన అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతి క్షణము నవ్వుల పంటయే. అనుక్షణము ముద్దు మురిపాలే, ప్రతి క్షణము నవ్వుల పంటయే. పతి సేవయే సతీ జీవితం, పతి సేవయే సతీ జీవితం. నాథ, నిన్నటి మన పతివ్రత ధర్మఘట్టంలోని సందేహములు తీర్చున్నారు కదా స్వామి.
రాధా, రాధా, పుణ్యఫలము వలన పురుషుడును అదృష్టవశమున భార్యయు లభించునని మన పూర్వీకులు చెప్పిన మాటలు యథార్థమే. ప్రాజ్ఞురాలైన భార్య లభించుట అదృష్టమే, సందేహమా? కష్టభరితంబు కష్టభరితంబు బహుళ దుఃఖప్రదంబు సారరహితంబునైన సంసారమందు భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము భార్యయను స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషుడు. ఆ రాధ, అర్ధాంగి అను పదమునకు గృహస్థాశ్రమ జీవితమునందు అత్యంత విలువైన స్థానమున్నది. భార్యను గూర్చి కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభాని వచించారు. భార్య సేవలు చేసే సమయములో దాసివలె, సలహాలు ఇచ్చినప్పుడు రాజునకు మంత్రివలె, భోజన సమయమందు మాతృమూర్తిల, శైతకాలమందు రంభల శృంగార రసభామల మెలగాలని చెబుతున్నాయి. కానీ పురుషుని జీవితమున స్వర్గమని భావించినటువంటి భార్య అనుకూలవతి కాని ఎడల అట్టి భార్యయే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును.
కానీ ఎడల ఎట్లు నాథ?
ఎట్లాంటివేని కాలు పెట్టినతోనే కాంతుని మెడ విరిచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడెంత ఆర్జన పరుడైన పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తేప తానొకటి సెల్పి అది ఏమనంగా కొస్సు మనుషులేచి విభుడెందులకు నేని విసిగి ఒక్కటి ఎల్ల పెళ్ళు పెళ్ళున పదివేలు గుప్పి పట్టజాలక పెనిమిట ఇట్ట ఎల్ల బావికి ఏటికిల్వడి పరుగులెత్తి భర్త ఎముకలు కొరికెడి భార్యతోడి కాపురము కంట ఇల్క నరకంబు కలదే. ఆ ఆ
నిజమే నాథ, మీరు చెప్పినంత యథార్థమే.
మరి
అట్లయినచో పోనిండులే నాథ, ఆ సంగతి నాకెందులకు చెప్పండి.
చెప్పు రాధా, సంశయించదు వేళ. భార్యల దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా అని నేనని వినపోయినది.
అంతే కదా మరి.
మహానుభావులు వారు లేకేమి రాధా. అర్ధాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని
ఇల్లాలిని
తమ ఇంట దాసిగా తలచువారు చీటికి మాటికి చిరబురలాడుచు పెండ్లాము నూరక ఏడ్పించువారు. పడపు గత్తెల ఇండ్ల బానిసీండ్రై ధర్మపత్ని అన్నను మండిపడెడివారు.
బయట ఎల్లర చేతబడి వచ్చి ఎంత పొలతిని ఊరకే తిట్టిపోయువారు. పెట్టుబోతల పట్ల గలటి లోటు తిట్టుకొట్టులతోడ తీర్చువారు. కలులు కఠినులు హీనులు కలుషమతులు కలరు పురుషులలోన పెక్కెంద్రు నిజము. ఆ ఆ
అందులకే కదా నాదా, భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధనల పాలు చేయక రూపవతి అయిన యువతికి నాథ, రూపవతి అయిన యువతికి రూపహీను సుగుణకని అయిన వనితకి శుద్ధమూర్ఖు ఇటుల వ్యత్యష్టముగా గూర్చి విందులను విధాత శోధించుచుండును తరచుగాను. ఆ ఆ ఆ ఆ ఆ అందుకే నాదా, భగవంతుడు నన్ను మాత్రం అట్టి పరిశోధన మన పాలు చేయకనే చక్కని రూపము గల మిమ్మలను నాకు భర్తగా ఇచ్చినారు కదా, అంతకంటే నాకు ఇంకేమి కావాలని చెప్పండి.
వెర్రిదాన, అప్పుడే ఎలా సంతోషించదు రాధ. కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది రాధ. రాధ, హరిశ్చంద్రుడు, నలుడు, పురూరవుడు, పురుకుత్సుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు షట్చక్రవర్తులు విధి వంచితులై ఎన్నో కష్టాలు అనుభవించారు. అంతయేలా ఏడు దీవుల నవలేలగా పరిపాలించిన హరిశ్చంద్ర మహాచక్రవర్తి సత్యదీక్షకు విధి నిర్ణయానికి కట్టుబడి భార్యాపుత్రులను ఎడబాసి చిట్ట చివరకు ఒక రుద్రభూమికి సామంతునిగా శ్మశాన రాజ్యాభిషిక్తుడై ఎన్నో కష్టములు అనుభవించాడు హరిశ్చంద్ర మహాచక్రవర్తి. అందుచేతనే కాలము ఎప్పుడు ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరు చెప్పగలరు? రాధ, ఘనుని హరిశ్చంద్రుని కాటికా పరిచేసే మురసుతు సార్వభౌమునిక సలిపే అలరంటి దేవు నన్నాతురు కావించే పేదకు చేలుగు వేరు చేసే ధర్మాత్మ బలిని పాతాళమున త్రొక్కి కలుషాత్మన స్వర్గమునకెత్తే విప్రనారాయణుని విటునిగా ననరించే ఉదయ నంబిని భక్తియుక్తు చేసే కాలమన కాలమన ఇట్టి మహిమంబు కలదియకుట మానవుడు మేను విడిచిన మరుదినంబునగా సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎన్నగరాదని ఎన్నగరాదని వచించిరి ఎల్ల బుధులు. ఆ అదిగో మీ అన్నగారు కాబోలు శ్రీకృష్ణ గానామృతముతో విచ్చేయుచున్నారు.
మా అన్నగారు ఇదే వచ్చుచున్నారు.